అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ ఈరోజు సమత ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ సమత ర్యాలీ అనేది గత మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది నాలుగో సంవత్సరం. ఈ నాలుగు సంవత్సరాలు కూడా సంవత్సరం సంవత్సరానికి అనేక మంది యువత మాకు మద్దతు తెలుపుతూ నెల్లూరు జిల్లాలో నలుమూలల నుంచి కూడా అనేక మంది వచ్చి మా ర్యాలీకి మద్దతు తెలిపారు. దానికి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే పద్నాలుగో తేదీ మీ మీ గ్రామాల్లో, మీ మీ ఊర్లలో, మీ మీ ఏరియాల్లో మీరు కూడా అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరిపితే చాలా బాగుంటుందని చెప్పని ఆశిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీకి వచ్చినందుకు, ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడ కూడా ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, ఒక రాజకీయ పార్టీకి కానీ సంబంధించిన వ్యక్తి కాదు. ఎక్కడ అంబేద్కర్ గారి ర్యాలీలు జరుగుతున్నా కూడా స్వచ్ఛందంగా యువత పాల్గొని వాటిని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క యువత మీద కూడా ఉందని చెప్పని సమావేశం తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. నా పేరు అమృత్. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరికీ కూడా ఒక పండగ వాతావరణాన్ని చూశారు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఆహ్వానిస్తూ నెల్లూరు నగరంలో బీఆర్సీ మైదానం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఎల్లప్పుడూ కృషి చేసేటువంటి అంబేద్కర్ వాదులందరం కలిసి కూడా ఈరోజు ఒక సమతా ర్యాలీ అని చెప్పి గత నాలుగేళ్లుగా నెల్లూరు నగరంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఏడాది కూడా సమతా ర్యాలీలో భాగంగా అంబేద్కర్ వారసులందరం కలిసి కూడా ఈరోజు సమతా ర్యాలీగా బీఆర్సీ కూడల నుంచి గాంధీబొమ్మ కనకావరం మీదుగా ఒక భారీ ర్యాలీ నిర్వహించాం. ఈ యొక్క సమతా ర్యాలీ నిర్వహించడానికి ఒకే ఒక కారణం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఆయన ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. ఎందుకంటే భారతదేశంలో నుండి ప్రజలందరికీ కూడా అత్యంత విలువైన, అత్యంత ఓటు హక్కు అనేది ఒక ఓటు హక్కును కల్పించారు. భారతదేశంలో నుండి ప్రజలందరికీ హక్కులు కల్పించినటువంటి హక్కుల దాతగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక కులానికి, ఒక మతానికి అంటగట్టడం ఇది మీ మూక మూర్ఖత్వం అని చెప్పి కూడా తెలియజేశాము. వాళ్ళ వాటన్నిటికీ భిన్నంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వేడుకలను, జయంతి వేడుకలను ప్రతి వాడవాడల ఊరు ఊరు కూడా ఘనంగా నిర్వహించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సమతా ర్యాలీ నిర్వహించాము. ఈ యొక్క సమతా ర్యాలీలో మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత విశేషాలను కూడా మాలాంటి యువత, రాబోయే యువత కూడా తెలియజేయాలని చెప్పి కూడా ఈ యొక్క సమతా ర్యాలీని ప్రారంభించి దిగ్విజయంగా ఈ నాలుగో ఏట కూడా నిర్వహించాము. ఈ యొక్క సమతా ర్యాలీకి కూడా గతంలో ఇక్కడ మనం ఎవరికైతే మాట్లాడుకుంటున్నామో ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కీలక పాత్ర పోషించినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ గారు కొప్పోలు రాజుగౌడ గారు కూడా మన యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా ఒక సమతా ర్యాలీ అనే పిలుపును చూసి సుదూర ప్రాంతం సూళ్లూరుపేట నుంచి కానీ, దుత్తలూరు కానీ, కలువాయి కానీ, వింజమూరు కానీ, కావలి కానీ, కందుకూరు నుంచి కూడా స్వచ్ఛందంగా చాలా మంది యువత ఈ రోజు వచ్చారు. వచ్చిన యువత కూడా ఎక్కడో వెళ్ళిపోకుండా ఈ యొక్క సమతా ర్యాలీ పూర్తి అయ్యేంత వరకు కూడా ఇప్పుడు మనంతా కూడా ఉన్నారు. వీరు పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాం.